అధ్యక్ష ఎక్సైజ్ ఇదైతే సిగ్గుతో తలదించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు అధ్యక్ష గత బడ్జెట్లో మంచిగా వినండి మంచిగా వినండి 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 నేను చెప్పింది వినక తలదించుకోవడం తప్ప తలెత్తే పరిస్థితి ఉండదు మీకు అధ్యక్ష అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎక్సైజ్ ద్వారా ఈ రాష్ట్రానికి ప్రతిపాదించిన బడ్జెట్ ఆదాయం పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు ఇందులో ఏముంటుందంటే అధ్యక్ష ఈ పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి షాప్స్ యాక్షన్ పెడతాం ఈ ఇయర్ ఉండదు షాప్ యాక్షన్స్ పోయినసారి అయింది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది అయితే ఆ షాప్ యాక్షన్స్ పెట్టినప్పుడు రెండు వేల కోట్లు అదనంగా వస్తుంది అయితే ఈసారి ఈసారి ఆదాయం లేకపోయినా గౌరవనీయులైన బట్టి గారు ఎక్సైజ్ ట్యాక్స్ మీద వచ్చే ఆదాయం ఎంత ఇరవై ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్లు పెట్టారు అంటే ఎక్సైజ్ సుంకం ద్వారా పోయిన సంవత్సరం కంటే ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్లు అదనంగా వస్తుందని చెప్పి ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టారు అంతేకాదు వ్యాట్ బై ఎక్సైజ్ వ్యాట్ రూపంలో మరో రెండు వేల ఏడు వందల అరవై కోట్లు ఎక్సైజ్ మీద ఆదాయం ఎక్కువ వస్తుందని పెట్టారు అంటే పోయిన సంవత్సరం కంటే కూడా ఈ బడ్జెట్లో ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ప్లస్ వ్యాట్ మీద రెండు వేలు అంటే ఏడు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు గత సంవత్సరం కంటే ఎక్సైజ్ మీద ఆదాయం ఎక్కువ వస్తుందని బడ్జెట్లో పెట్టారు బడ్జెట్ మీద బడ్జెట్ మీద మొత్తం ఆదాయం ఎంత ఆశిస్తుంది తెలుసా అధ్యక్ష ఈ ప్రభుత్వం ఎక్సైజ్ అండ్ వ్యాట్ కలిపి నలభై రెండు వేల కోట్ల నలభై తొమ్మిది రూపాయలు ఎక్సైజ్ రూపంలో ఆదాయం సంపాదిస్తామని బడ్జెట్లో గౌరవ ఆర్థిక మంత్రి పెట్టారు నలభై రెండు వేల కోట్లు అధ్యక్ష అంటే గతంలో ఇదే భట్టిగారు ఇదే అసెంబ్లీలో మాట్లాడారు అప్పుడు ఉన్నది ఇరవై ఐదు వేల కోట్ల ఆదాయం వీళ్ళు నలభై రెండు వేల కోట్లు చేసింది ఇప్పుడు ఏం మాట్లాడిందో గారు ఎక్సైజ్ మీద నేను వినిపిస్తా అధ్యక్ష అంటే ప్రతిపక్షంలో ఒక మాట అధికారంలోకి రాగానే మర్చిపోతారు గ్రామీణ ప్రాంతాల్లో మద్యం సమస్య అత్యంత భయానకంగా మారింది బెల్ట్ షాపులు పెట్టి జనాన్ని విపరీతంగా పీడిస్తున్నారు దీని గురించి ఆలోచన చేయండి అధ్యక్ష ఆ రోజు గ్రామానికో బెల్ట్ షాప్ ఉంది ఇప్పుడు మీరు చెప్పే నలభై రెండు వేల కోట్లు కావాలంటే గల్లీకో బెల్ట్ షాప్ పెట్టారు మీరు గల్లీకో బెల్ట్ షాప్ పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇంకా అధ్యక్ష హరీష్ హరీష్ రావు గారు హరీష్ రావు గారు అధ్యక్ష చెప్పిన దానిలో వాస్తవికత ఎంత ఆలోచించారు అధ్యక్ష గతంలో రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిది వేల ఆదాయాన్ని మాట్లాడినారు వాస్తవంగా ఆ లెక్కకు వస్తే రెండు వేల పద్నాలుగులో కేవలం పదివేల కోట్ల రూపాయలు ఎక్సైజ్ ఆదాయం చివరి సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు చూస్తే అధ్యక్ష ముప్పై ముప్పై అధ్యక్ష అధ్యక్ష ముప్పై అధ్యక్ష ముప్పై నాలుగు వేల వాళ్ళ ప్రభుత్వ హయాంలో చివరి చివరి సంవత్సరము ఆదాయము ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది అధ్యక్ష అదనంగా అధ్యక్ష అధ్యక్ష అదనంగా కూర్చోండి అధ్యక్ష అదనంగా చూపించిన ఆదాయం ఇది రేట్లు పెంచు పెంచో కాదు అధ్యక్ష పిల్ఫరేజెస్ టెక్నాలజీ యూజ్ చేసి అక్రమంగా కావచ్చు అక్రమంగా ఇత ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు వచ్చి ఇతర రావడం వచ్చేటువంటి దానిలో టెక్నాలజీని యూజ్ చేసి తగ్గించి తగ్గించి రాష్ట్ర ఆదాయం పెంచు అధ్యక్ష రేట్లు పెంచు బిల్ పెంచు కాదు అధ్యక్ష ఈ వాస్తవాన్ని గ్రహించాలని కోర్టు ఉన్నా అధ్యక్ష సార్ గౌరవ స్పీకర్ గారు ఒక్క సబ్మిషన్ సబ్మిషన్ సార్ హరీష్ రావు గారు మీరు ఏమన్నారు సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఆ కన్సల్ట్ మినిస్టర్ మాట్లాడడానికి అవకాశం ఉంది మీరు మీరు మీ లెక్కల ప్రకారము మీ లెక్కల ప్రకారము వారు వారి వారు ఇచ్చే సమాధానాన్ని మీరు కూడా వినాలి వివేకానంద గారు మీరు సభ సభా సమయాన్ని వృధా చేయొద్దు అంత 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 జోష్కు రాకండి మీరు గారు గారు స్పీకర్ మినిస్టర్ ఉప ముఖ్యమంత్రి గారు సార్ ఇది బడ్జెట్ మీద చర్చ అబ్జెక్షన్ ఉంటే ఎల్ఏ మిని ఎల్ఏ మినిస్టర్ కానీ డిప్యూటీ సీఎం ఫైనాన్స్ కానీ లేవాలి అధ్యక్ష రేపు పద్దుల మీద చర్చ ఉంది పద్దుల మీద రేపు చర్చ ఉన్నప్పుడు కన్సర్న్ మినిస్ట్రేషన్ చెప్పమని అభ్యంతరం లేదు ఇప్పుడు నేను ఒక శాఖకు ఒక మంత్రి లేస్తే నేను ఇప్పుడు ముప్పై రెండు శాఖలు మాట్లాడాలి అందరు లేస్తారా మంత్రులు దే హ్యావ్ టు ఆన్సర్ రేపటి నుంచి పద్దులు ఉన్నాయి దాని మీద మాట్లాడమని ఒకటి ఇప్పుడు ఏదైనా చెప్పాల్సి ఉంటే డిప్యూటీ సీఎం చెప్పాలి నేను డివియేట్ అయితే ఎల్ఏ మినిస్టర్ గారు మాట్లాడాలి లేదా సభానాయకుడికి అవకాశం ఉంటుంది దయచేసి మినిస్టర్స్ నుంచి ఇంటరప్షన్ లేకుండా చూడండి అయితే గౌరవనీయులు మన జూపల్లి కృష్ణారావు గారు ఎక్సైజ్ మంత్రి గారు వాస్తవాలు ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు ఏ ఏడు వేల కోట్లు పెంచుతున్నాం

ఫైనాన్స్ మినిస్టర్గా కూడా చేశారు సభలో ఇవాళ పది సంవత్సరాలు వాళ్ళు ఆర్థిక విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి అసలు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి కట్టకటలాడే పరిస్థితులు ఈ రాష్ట్రాన్ని నెట్టేస్తే ఇప్పుడే కొద్దిగా ఘాట్లో పెట్టి నెల నెల మొదటి తారీఖున వాళ్ళ జీతాలు ఇస్తూ ఇటు వ్యవసాయాన్ని సంక్షేమాన్ని పరిశ్రమల్ని హైదరాబాద్ నగరాన్ని మహిళల్ని యువతని అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక ఆలోచనాభరితమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెడితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు కానీ హరీష్ రావు గారు ఒక్కడికి మాత్రం చాలా కంటగింపుగా ఉంది అధ్యక్ష ఏంది రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం ఇట్లా బా బడ్జెట్ పెడతా ఉన్నారు మాలాగా అంతా రకరకాల మార్గాల్లో ఖాళీ చేస్తే అయిపోయేది కదా ఇదేంది వారు మాట్లాడుతూ మేము వాస్తవాలే మాట్లాడతాం మాదంతా విన్న తర్వాత మీరు చెప్పండి అన్నారు నేను సైలెంట్ కూర్చొని రాసుకుంటున్నాను ఏం చెప్పారు లేచి ఎక్సైజ్ మంత్రి గారట లేచారట వారు ఏడు వేల కోట్ల ఆదాయాన్ని పెంచడానికి గల్లీ గల్లీ బెల్ట్ షాప్ పెడతాం మేము పెంచుతామని వారు చెప్పారట ఇప్పుడే కదా అందరు విన్నారు కదా అధ్యక్ష ఆ మాట ఏమన్నా అన్నారా వారు ఇంతకంటే ఇంతకంటే అన్యాయంగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఈ రాష్ట్ర ప్రజలకి భ్రమలు కల్పించి పదేళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టారు ఐదు నిమిషాల్లోనే భ్రమలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది ఎక్కడ అన్యాయం అధ్యక్ష మీరు వాస్తవాలు జాగ్రత్తగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎస్ క్రిటికల్ అనాలిటికల్గా మీరు మేము పెట్టిన బడ్జెట్ మీద ఇగో ఈ దీన్ని పెట్టారు ఈ శాఖకి ఇది సరిపోలేదు ఈ శాఖకి తగ్గించారు ఈ శాఖ పెంచారు దీనివల్ల నష్టం అవుతుంది దీనివల్ల డెబ్బై రెండు వేల కోట్లు పెట్టడం వల్ల వ్యవసాయాన్ని నష్టం జరుగుతుంది అంత పెట్టకుండా ఉండాల్సి ఉండే మాలాగా ఏదో పదిహేను ఇరవై వేల కోట్లు పెడితే బాగుండేది లేకపోతే హైదరాబాద్ నారాన్ని పదివేల కోట్లు పెట్టారు ఎందుకు పెట్టారు అనవసరం దీన్ని గాలికి వదిలేస్తే మాలా కొద్ది వర్షం రాను మొత్తం నీళ్ళు అంతా రోడ్డు రోడ్డు మీదకి వచ్చి ఇబ్బంది పడేవాళ్ళు అట్లా చేయాలి కానీ ఇదంతా ఏందని చెప్ చెప్తే కొద్దిగా ఇవన్నీ వదిలేసి ఏదేదో మాట్లాడుతున్నాను నేను ఇప్పటికూడా చెప్తా ఉన్నాం మేము మీరు చెప్పేదాన్ని ప్రతిదాన్ని వింటా ఉన్నాం అసలు మేము ఏమనుకున్నాము ఇంత బాగా బడ్జెట్ పెట్టాము సరే ఈ బడ్జెట్ మీద నిన్న వారి బడ్జెట్ వినడానికి వచ్చారు కదా ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు వచ్చారు కదా వారు వాళ్ళు వచ్చి ఏమైనా మాట్లాడతారేమో ఏమైనా ఉంటే విని సమాధానం చెప్దాం అనుకున్నాం వారు రాలేదు రాకపోగా వీరు మాత్రం అన్ని వారు రాలేదు బాధ్యతలు ఏదైనా దీని ద్వారానే స్పష్టంగా అర్థమవుతుంది వాళ్ళు ఏదో మాట్లాడదు కాబట్టి గుట్టగాల్చి మేదేసిపోదాం అని అంటే ఎట్లండి ఇది కరెక్ట్ కాదు హరీష్ రావు గారు మీరు మీరు పద్ధతిగా మాట్లాడండి మేము డిఫరెంట్గా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నవాడు సో ఫైనల్గా బట్టి గారు కూడా డిస్ప్యూట్ చేయలే ఒక విషయంలో మాత్రం ఎక్సైజ్ మంత్రి గారైనా ఉప ముఖ్యమంత్రి గారైనా ఏడు వేల రెండు వందల కోట్లు ఈ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏడు వేల రెండు వందల సార్ మేము మళ్ళీ చెప్తా ఉన్నాను సార్ ఇట్లా సభను కానీ సభను తప్పుదోవ పట్టించడానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించడానికి కానీ ప్రయత్నం చేస్తే ఇది సరైన పద్ధతి కాదు అధ్యక్ష నేను మళ్ళొకసారి వారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను నేనేటో ఒప్పుకున్నాను అటు వారు చెప్పిన దానికి ఏ ఒప్పుకున్నాను అధ్యక్ష మీ ముందే కదా మాట్లాడింది అంటే ఇంతకంటే పచ్చిగా నేను అనకూడదు మరి అబద్ధం అని ఇంతకంటే అయినటువంటి మాటలు ఎంత భయంకరంగా ఇట్లే భ్రమలు కల్పిస్తే ఎట్లా అది హౌజ్లో నిమిషాల్లోనే రోజులు కూడా కాదు నిమిషంలోనే ఎంత భ్రమలు కల్పిస్తే ఎట్లా సార్ ఇప్పుడు నేను ఏం తప్పు చెప్పలేదు అధ్యక్ష పోయిన ఆర్థిక సంవత్సరం కంటే ఈ ఆర్థిక సంవత్సరం ఎక్సైజ్ మీద ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల ఆదాయం పెరుగుతుంది ఈ సంవత్సరం నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్సైజ్ మీద మేము ఆదాయం తెచ్చుకుంటామని బడ్జెట్లో పెట్టారా లేదా బట్టి గారని చెప్పానండి మళ్ళీ ఒకసారి చెప్తా మీకు లెక్కలన్నీ మీరు మాట్లాడేటప్పుడు అయినా మీరు తొందరపడుతున్నారు కానీ చెప్తున్నాను ఇప్పుడే చెప్పండి అప్పటిదాకా ఎందుకు ఆహా ఎక్సైజ్లో మేము ఆక్షన్ పెట్టాము గత సంవత్సరం అందుకే మాకు ఆదాయం పెరిగింది ఈ సంవత్సరం కదా పెట్టాల్సింది నిజమే మేము కూడా అనుకున్నాం ఈ సంవత్సరం కదా ఆక్షన్ పెట్టాల్సింది మీరు ముందే ఎందుకు కూశారు అధ్యక్ష ముందే ఎందుకు కూశావు నువ్వు ఎందుకు కూశాను మీరు ఈ సంవత్సరం పెట్టాల్సిన ఆక్షన్ మేము ముందే ఎలక్ అంటే ముందే ఎందుకు పెట్టుకున్నారు అంటే ఏదో దాంట్లో ఎంత దొరికితే అంత దోసుకుందాం అనే ఆలోచన మీది అది తప్ప ఇంకోట రెండోది రెండోది నేను ఇంకోటి చెప్తాను ఏంటి టానిక్ లాంటి టానిక్ లాంటి షాప్స్ దుకాణాలు పెట్టి ఆక్షన్ ద్వారా స్పష్టంగా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ప్రభుత్వానికి రానియకుండా సంబంధం లేకుండా అడ్డగోలుగా మీరు లైసెన్స్లు ఇచ్చి టానిక్ లాంటివి పెట్టి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కొద్దిమంది కుటుంబాల చేతుల్లో బయటట్టు చేశారు అటువంటి దాన్ని మేము పోనీ ఆ ఆదాయం అంతా రాష్ట్రానికి వచ్చేటట్టు చేస్తాం అటువంటి వ్యక్తుల చేతుల్లోకి రాష్ట్ర ఖజాలాన్ని పోనీయకుండా జాగ్రత్తగా కాపాడుతా ఆ లెక్కలు కూడా చెప్తాను మీరు పడుతున్నారు కాబట్టి ముందే చెప్పింది ఇంకా ఉంది దాని గురించి అని చెప్తాను మీరు విన్నారు ఈ సభను చూస్తు వింటున్న ప్రజలు చూస్తున్న ప్రజలు కూడా విన్నారు నేను చెప్పిన నలభై రెండు వేల కోట్లు ఎక్సైజ్ మీద ఆదాయం పెంచుకుంటున్నారు గత సంవత్సరం కంటే ఏడు వేల రెండు వందల కోట్లు పెంచుతున్నారు అనే దాన్ని డిస్ప్యూట్ చేయలేదు నేను చెప్పింది నిజం అయితే వారు కొన్ని స్వీపింగ్ రిమార్క్స్ చేసినారు మేము ఏదైనా తప్పు చేస్తే మీరు ప్రభుత్వంలో ఉన్నారు ఎంక్వైరీ వేయండి చర్యలు తీసుకోండి ఎట్ లిబర్టీ కానీ బాధ కలిగే అంశం ఏంటంటే గౌరవనీయులైనటువంటి మన సభానాయకులు సభలో లేరు గతంలో మా మీద ఆరోపణలు చేశారు తెలంగాణ బెల్ట్ షాపులు తెలంగాణ అయిందని బొందలగడ్డ తెలంగాణ అయిందని వీళ్ళు మాట్లాడారు మరి ఇప్పుడు మీరు మీరు మద్యాన్ని నియంత్రించి మద్యాన్ని నియంత్రించి బెల్ట్ షాపులు ఎత్తేస్తామని మీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు నిజంగా మద్యాన్ని నియంత్రిస్తే బెల్ట్ షాపులు ఎత్తేస్తే ఆదాయం నలభై రెండు వేల కోట్లు ఎట్లొస్తుంది అంటే మీరు బెల్ట్ షాపులు ఎత్తేస్తారా గల్లీకి ఒక బెల్ట్ షాప్ పెడతారా లేదు ఏ రకంగా ఆదాయం తెస్తారో గౌరవనీయులు ఆర్థిక మంత్రి గారు సమాధానం చెప్పేటప్పుడు చెప్పానండి నేనేమంటున్నా అంటే మీరు ఆదాయం పెరుగుతుంది అన్నారు ఆ ఏడు వేల కోట్ల రూపాయల ఆదాయం ఎట్లా పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తున్నది ఏ రూపంలో పెంచుకుంటారో మీ సమాధానంలో చెప్పండి నేను బడ్జెట్లో చూశాను అధ్యక్ష బడ్జెట్లో ఒక రెండు విషయాలు చెప్పారు బీర్ల మీద ఆదాయం రెండు వేల ఏడు వందల అరవై కోట్లు పోయిన సంవత్సరం బీర్ల మీద ఆదాయం వస్తే ఈ సంవత్సరం బీర్ల మీద మూడు వేల ఐదు వందల కోట్ల ఆదాయం వస్తుంది అన్నారు అంటే బీర్ ధర పెంచుతారా ధర ఎట్లా వస్తుందో చెప్పండి రెండవది చీప్ లిక్కరు విస్కీల మీద గత సంవత్సరం పదకొండు వేల కోట్లు వచ్చింది ఈ సంవత్సరం పదిహేను వేల ఐదు వందల కోట్లు వస్తుందని స్పష్టంగా బడ్జెట్లో పెట్టారు అంటే చీప్ లిక్కరు విస్కీల ధర పెంచి ప్రజల మీద భారం వేస్తారా ఎట్లొస్తుందో సమాధానం చెప్పండి స్ట్రైట్గా అడుగుతున్నాను సో మొత్తంగా ఈ ఎక్సైజ్ ఆదాయాన్ని దయచేసి ప్రజలను ఈ తెలంగాణను బొందలగడ్డ తెలంగాణ చేయకండి బెల్ట్ షాపులు ఎత్తేయండి ఈ ఆదాయాన్ని ఇంకో రూపంలో ఇంకో రూపంలో ప్రయత్నం చేయండి కానీ ఎక్సైజ్ ఆదాయాన్ని పెంచి పేదలకు ప్రజల మీద భారం వేయొద్దు మద్యాన్ని ప్రోత్సహించద్దని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష అన్నా నేను ఇంకా ఐదు పైసలే మాట్లాడింది చాలా చెప్పేది జ రాగుంది అధ్యక్ష ఇకపోతే బడ్జెట్లో బైసాబ్ కొత్త సభ్యులు చాలా మంది ఉన్నారు నేనేం గర్వంగా ఫీల్ అవుతలేను నాకు కూడా అర్థం కావడానికి పదేండ్లు పట్టింది పదేండ్లు పట్టింది వినండి వింటే మీకు కూడా నాలెడ్జ్ వస్తుంది ఫ్యూచర్లో మీరు కూడా బాగా మాట్లాడడానికి ఉపయోగపడుతుంది నేను చెప్పే దాంట్లో తప్పు ఉంటే యూ విల్ గెట్ అన్ ఆపర్చునిటీ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఇద్దరు సభ్యులు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది నా తప్పులు ఉంటే మీరు ఎత్తి చూపండి మాట్లాడండి వినడం ద్వారా మేము కూడా ఈ సభలో అక్కడ కూర్చొని విని నేర్చుకున్న వాళ్ళమే చాలా సందర్భాల్లో పుట్ట ఎవరికి ఈ సభలో రాగానే నాలెడ్జ్ రాదు వినడం ద్వారా మనం అర్థం చేసుకొని నాలెడ్జ్ అనేది గెయిన్ చేయాలి కొంచెం ఓపికగా వింటే మీకు కూడా ఉపయోగపడుతుంది నేను తప్పు ఉంటే మీరు చెప్పండి